హాయ్ అండి, ఈరోజు నేను చామాకులతో స్నాక్ చేయబోతున్నానండి. చిన్నపిల్లలకు చాలా ఇష్టమైనటువంటి స్నాక్ ఇది. స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఇది చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు చాలా హెల్దీ కూడా. ఇప్పుడు చామాకులు కోసుకోవడానికి వచ్చాను. చూడండి, ఆకులు కోసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇవి చామదుంపలు నాటితే ఈ విధంగా వచ్చాయి ఆకులు. ఇవి చాలా హెల్దీ అండి. పెద్దవాళ్ళకు కూడా ఈ ఆకులు పప్పులో వేసి కూర వండుకోవడం వల్ల కాల్షియం బాగా అందుతుంది. ఇప్పుడు వీటిని కోసుకుని స్నాక్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ స్నాక్ కోసము మూడు స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకున్నాను. ఎక్కువ పిండి అవసరం పడదు దీనికి, చాలా తక్కువే పడుతుంది పిండి. దీనికి ఇంకా కొంచెం శనగపిండి వేసుకోవాలి. మూడు స్పూన్ల వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఇంక ఇందులో ఉప్పు, కారం, మసాలా వేసుకుంటాను. ముందుగా బియ్యపిండి, శనగపిండి బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ధనియా పౌడర్, ఇంకా కొంచెం కారం. అంతే, చాలా సింపుల్, ఎక్కువ అవసరం లేదు. పిల్లల కోసం అనుకున్నప్పుడు కారం చాలా తక్కువ వేసుకోవాలి, పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఈ విధంగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చిక్కగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా దోశ పిండి కన్నా కొంచెం చిక్కదనమే ఉండాలి. ఇప్పుడు మిర్చి బజ్జీ కోసము ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా చిక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిక్కగా ఉండాలి. చామాకుల్ని ఈ విధంగా శుభ్రంగా కడిగేశాను. ఇప్పుడు దీనికి కలిపేసుకున్నటువంటి ఈ పిండి పేస్ట్ని బాగా అప్లై చేసుకోవాలి, సమాంతరంగా బాగా కలిసేలాగా. మరీ మందంగా కలపొద్దు, మరీ మందంగా రాయొద్దు, పల్చగానే ఉండాలి. రాసిన తర్వాత దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ముందుగా ఆవిరి మీద ఉడికించి డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది. లేదు అలా ఇష్టం లేదనుకుంటే మళ్ళీ వీటిని ఆయిల్లో వేయించుకోవచ్చు. ఈ విధంగా పల్చగా అద్దుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా రాసుకున్న తర్వాత ఈ విధంగా మలుచుకోవాలి. స్టవ్ వెలిగించి వాటర్ పెట్టుకున్నాను. వాటర్ కూడా వేడెక్కింది. ఇప్పుడు ఇంకా ఒక ఇడ్లీ ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. చూడండి, అన్నీ ఈ విధంగా పాకెట్లు చేసుకోవాలి. చామాకు పాకెట్ స్నాక్ అంటారు. ఈ విధంగా పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత డైరెక్ట్గా ఈ విధంగానే తినొచ్చు. కొందరికి ఈ విధంగా ఇష్టం ఉండని వాళ్ళు ఆయిల్లో వేసి వేయించుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. పదిహేను నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుంటాను. ఇదిగో చూడండి, ఈ విధంగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వీటిని డైరెక్ట్గా కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. లేదంటే ఇట్లా కట్ చేసుకోవాలి. మనం ఆయిల్లో వేయించుకోవాలనుకుంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా ఇలాగా. chamaku pockets అని అనొచ్చు వీటిని. ఇదిగో చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. మళ్ళీ వేయించుకోవాలంటే ఇప్పుడు ఈ విధంగానే తినే తినేసేయచ్చు. ఆవిరి మీద ఉడికించుకుని హెల్త్ ఎక్కువగా కాపాడుకునే వాళ్ళు ఈ విధంగా తింటే చాలా బాగుంటుంది. లేదు మేము వేయించుకుని తింటాము అంటే అప్పుడప్పుడు ఈ విధంగా చేసి వేయించుకుని కూడా తినొచ్చు. ఇప్పుడు దీన్ని తిని ఎలా ఉందో మీకు చెప్తాను. చూడండి, బాగుందండి, చాలా బాగుంది. ఈ విధంగా కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఇచ్చినా కూడా చాలా నచ్చింది నాకైతే. ఎక్కువ పని అవసరం లేదు, హెల్తీగా ఉండాలంటే ఈ విధంగానే తినొచ్చు. లేదంటే వేయించుకుంటే ఇంకా కొంచెం టేస్టీగా ఉంటుంది, కొంచెం పని అవుతుంది అంతే. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేయించుకుంటున్నాను.
ఈ నూనెలో వేయించుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అధికం అవుతుంది ఆవిరిలో కన్నా. అందరూ ఇష్టంగా తినరు కదా. ఇగో చూడండి, ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు కూడా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ మొత్తం తీసేసుకుని చూడండి, ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఆల్రెడీ మనం ఆవిరి మీద ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, వెంటనే వేగిపోతాయి. చాలా పల్చగా వస్తాయండి. మనం పల్చగా వేసుకున్నాం కదా, కరకరలాడుతూ సూపర్ టేస్ట్తో చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇష్టంగా తినడమే కాదండి, హెల్దీ కూడా. చామాకులో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందంట. ఆకుకూరగా తినలేని వాళ్ళు ఈ విధంగా ఆవిరి మీద ఉడికించుకొని తినొచ్చు. చూసారు కదా ఎంత పల్చగా వచ్చాయో చూడండి, విప్పి చూపిస్తున్నాను చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చక్కగా లోపలి వరకు కాలుతుంది. బాగున్నాయి కదా chamaku pockets. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.